జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణు తేజ రాజాధిరాజ తవ జయ.
క్షమాపణ అంటే అధర్మాన్ని వదలడం కాదు. క్షమాపణ అంటే ధర్మం ఇచ్చి పట్టుకోవడం.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణసిద్ధో నిత్యముక్తో అభిన్నత్వం నామ నామినో. That నామ చింతామణి రస విగ్రహ. Juice is nothing but Goloka ప్రేమ నామ రస. నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ. పూర్ణ శుద్ధో నిత్యముక్తో మీకు ఇమ్మీడియట్లీ మోక్షం ఇస్తుంది. అండ్ ఇమ్మీడియట్లీ మన శరీరంలో మన మనసులో దాగున్న అనేక రకాల చెడు అలవాట్ల నుంచి మీకు విముక్తి కల్పిస్తుంది. శుద్ధ, పూర్ణ శుద్ధ. మొత్తం లైఫ్లో మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల అపవిత్రమైన ఆలోచనలకి అన్నిటి కూడా మొత్తం పూర్ణ శుద్ధ. పూర్ణం అంటే పూర్ణం అంటే సంపూర్ణం. ఓం పూర్ణమద భగవాన్ is a complete. అంటే భగవంతుడి పార్ట్ మీరు కూడా కంప్లీట్గా పవిత్రంగా ఉండాలి. సో జీవిత లక్ష్యం ఏంటంటే భగవంతుడు ఎంత పవిత్రంగా ఉన్నారో ద సంపూర్ణుడు, and your the part, your the this part అంటే మనము కూడా సంపూర్ణంగా ఉంటేనే then we can fit into that original part. Right now ఒక పెద్ద మిషన్ ఉంది. ఆ మిషన్ లో నుంచి ఒక స్క్రూ కింద పడింది. ఆ స్క్రూ మొత్తం గాలి తేమకి మొత్తం తుప్పు పట్టింది. ఇప్పుడు మళ్ళీ ఆ తుప్పు పట్టింది ఆ మెషిన్లోకి వెళ్ళదు. తుప్పు పెట్టినవి ఎవరు తీసుకోరు. ఆ తుప్పుని బాగా వదిలించి వదిలించి రకరకాల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ చేయించి వదిలించి వదిలించి వదిలిస్తే అప్పుడు స్క్రూ కరెక్ట్గా ఉంటే అప్పుడు బోల్ట్ దాంట్లో పెడితే it's working. Like that గోలోకధామానికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం కృష్ణ ఎంత కంప్లీట్గా పవిత్రంగా ఉన్నారో లైక్ the జీవ ఆల్సో the part ఆ స్క్రూ ఆల్సో అంత పవిత్రంగా తయారు చేసుకోవాలి. ఎట్లా అంటే ఓన్లీ ఆయన శక్తితోనే మనం చేసుకోలేం. అదే గోలోక ధామం అంటే. ప్రాసెస్ మనకి తెలిసింది కాబట్టి అదర్వైజ్ మనం కూడా మెంటల్లీ డిస్టర్బ్ కండిషన్లో ఉంటాం. So we know the how can we clean this consciousness. మనకి గురువు వస్తే బెనిఫిట్స్ ఏంటంటే కాన్షియస్నెస్ క్లీనింగ్ మెథడ్స్ మీకు తెలిసిపోతాయి. వచ్చే కృష్ణ ఏదో సింపుల్గా రావట్లే. సత్య చిత్తు ఆనంద మీ జీ మీ కర్మలు తీసి మీకు ఆనందాన్ని ఇచ్చి మీ జ్ఞానం ఇవ్వడానికి వస్తున్నారు భగవంతుడు. సత్య చిత్తు ఆనంద శక్తులతో వస్తుంది. అందుకే మీరు వినాలి. ఇన్వైట్ వినడం అంటే ఇన్వైట్ చేయడం. You are inviting Lord in your heart, your consciousness. మన ముఖ్య డ్యూటీ ఏంటంటే జపం క్వాలిటీగా చేయడం. రిమైనింగ్ ఇది చేస్తే అన్ని ఆటోమేటిక్గా అవే పరిగెట్టుకు వస్తాయి. చీమల దగ్గరికి మీరు వెళ్ళవసరం లేదు, జస్ట్ బెల్లం ముక్క మీ దగ్గర రెడీగా ఉంటే అవే వస్తాయి. లైక్ that మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మీ దగ్గర జపశక్తి ఉంటే సమస్త సమస్త శక్తులు అవే పరిగెట్టుకుంటూ వస్తాయి. సాధనలో ముఖ్యమైనది, భక్తిలో ముఖ్యమైనది, అసలు ఈ కలియుగంలో ముఖ్యమైనది నామ సాధన కాబట్టి దీని మీద మీరు బాగా ఫోకస్ చేయాలి. ఇంక వేరే మార్గం లేనప్పుడు, ఇదే మీకు మార్గం అయినప్పుడు ఈ మార్గంలో బాగా నడవాలన్నమాట. జపం చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, foreground mind, background mind. Foreground mind అంటే మీరు జపం చెప్తుంటూ వింటుంటారు అనమాట. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే. ఈ బ్యాక్గ్రౌండ్ మైండ్ ఏం చేస్తుంది ఆ టైంలో ఎక్కడ కూడా ఆలోచిస్తుంటది.
ఫర్గ్రౌండ్ మైండ్ ద్వారా మీరు జపం చేస్తుంటారు. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare అనే జపం చేసుకుంటున్నారు. కానీ బ్యాక్గ్రౌండ్ మైండ్ సరిగ్గా వర్క్ లేదనుకోండి, సరిగ్గా ప్రస్తుతం ఇప్పుడు ఎక్కడే లేదనుకోండి, మనకి జపశక్తి పూర్తిగా రాదనమాట. జపం అంటే రెండు మైండ్లు కూడా పనిచేయాలి. ఫర్గ్రౌండ్ మైండ్లో జపం చెప్పాలి, వినాలి. బ్యాక్గ్రౌండ్ మైండ్లో ఎందుకు జపం చేస్తాను కూడా తెలియాలి. సో మీరు జపం చేస్తున్నప్పుడు మీరు పలికే శబ్దం వేరు, ఆ శబ్దంలోకి వస్తున్న ఇంకో శబ్దం వేరు. రెండు శబ్దాలు వేరు వేరు శబ్దాలు ఉంటాయి. మనం పిల్లలకి అంటాం. మన పిల్లలకి అన్నప్పుడు ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత మీరు ఒక పిల్లవాడిని క్రియేట్ చేస్తారు శరీరంతో. మీ ద్వారా శరీరంతో ఒక శరీరం నిర్మాణం అవుతుంది. మీరు కన్నా పిల్లవాడు, ఆ పిల్లవాడిలోకి ఆత్మ రాలేదనుకోండి, ఆ పిల్లవాడితో ఏం పనిలే. సృష్టించింది ఒక శరీరం అయితే భగవంతుడిచ్చింది ఇంకొక శరీరం. ఆ భగవంతుడు ఆ శరీరం అంటే ఆత్మ శరీరం ఇస్తేనే మీ పిల్లవాడు ఉన్నట్టు, ఆయనతో మాట్లాడినట్టు. ఆత్మ శరీరం భగవంతుడి కృప. సో మన కుటుంబం అంతా నడుస్తుంది ఆత్మ శరీరంతోనే, మనం సృష్టించిన శరీరాలు కాదు. మనం సృష్టించిన శరీరాలు భగవంతుడిచ్చిన ఆత్మ శరీరం ఉంది కాబట్టి మనం సృష్టించిన శరీరము పిల్ల పెద్ద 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 ముసలి టక్కుమని ఎగిరిపోద్ది. కాబట్టి మీరు ఎవరికి thank you చెప్పాలంటే భగవంతుడికి thank you చెప్పాలి. ఎందుకంటే మీరు ఒక శరీరం సృష్టించి ఆ శరీరంలోకి భగవంతుడు ఆత్మ శరీరం ఇచ్చారు కాబట్టి ఫస్ట్ ఆయన thank you చెప్పాలి. అది భక్తి అంటే. అలాంటి వాళ్ళు తొందరగా హ్యాపీగా ఉంటారన్నమాట. ఎందుకంటే కృతజ్ఞత. ఈ రోజున అనుకున్న నా పిల్లలు నేను సృష్టించిన ఒక శరీరము krishna, నువ్వు ఇచ్చిన శరీరం ఇంకా ఆత్మ శరీరం. నిజాన్ని చెప్పాలంటే ఈ పిల్లలు నీ వాళ్ళే, ఎందుకంటే ఆత్మ శరీరం నీదే కదా. రెండు వేరే వేరే శరీరాలు ఉంటాయి. అదేవిధంగా మనం సృష్టించి మనం చెప్తున్న హరే కృష్ణ మంత్రం ఒకటి, దాంట్లోకి అవతారం ఇంకొకటి వస్తుంది, ఇంకో అవతార సౌండ్. That is కల్ కలికాలే నామరూప krishna అవతార. That is అవతార మీరు సృష్టించిన హరే కృష్ణ మంత్రంలోకి ఎంటర్ అవుతుంది అనమాట. సో అందుకే అర్థం చేసుకోండి, మీరు జపమంటే ప్రతి పోస్ట్ చెప్పేటప్పుడు హరే కృష్ణ హరే మన గురించి మన స్వామి దాంట్లో అవతరిస్తున్నారు. ఒక Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare, like this you have to chant. ఎందుకంటే నేను దేవదేవుడు అనమాట. కర్మలు లేకుండా ఆనందంగా ఉండడానికి భగవంతుడు ఎంచుకున్నాడు కాబట్టి, మీకోసం గోలోకం నుంచి వస్తున్నాడు కాబట్టి కృష్ణుడు, మీరు చాలా జాగ్రత్తగా అపరాధం లేకుండా నా మంత్రం వినాలి. అన్ని వేద శాస్త్రాలన్నీ కూడా ఈ మంత్రాన్ని గ్లోరిఫై చేస్తుంది. మీలో వస్తున్నారే ఇంకొకరు శబ్ద అవతారం, శుద్ధనామం. మీరు చెప్తుంది శక్తి నా ఆవేశ. మీరు చెప్పినప్పుడు ఆ శుద్ధనామం దాన్ని ఎంటర్ అయితే అప్పుడు శక్తి ఆవేశ. ఆ శుద్ధనామం వల్లే మనలో మంచి మంచి పవిత్రత వస్తుంది. గోలోక చైతన్యం is entering in that your mantra. Just your calling and Lord give Shakti and hear nicely. That's called నామరస. చదువు చాలా మంచిదే, కానీ భౌతిక ప్రపంచంలో ఎట్లాంటి చదువు చదివితే మీకు స్ట్రాంగ్ ఉంటారు, ఆ చదువు చదువుకొని ఇది చదివితేనే మీకు బాగుంటుంది. మీరు కేవలం కడుపు నింపే చదువు చదివారనుకోండి, మనసు నింపే చదువు చదవలేదనుకోండి, వికెట్ పడుద్ది అనమాట. లైక్ that ఏం చెప్పానంటే, అందుకే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా స్ట్రాంగ్గా జపం చేయాలి. ఎలా క్షమించేస్తావు? మా ఇంటికి ఇలాగ ఇబ్బంది పెట్టాడైనా క్షమించేయాలా? బుద్ధి ఇచ్చి క్షమించాను. బుద్ధి అంటే you can give Hare Krishna mantra, లేకపోతే మళ్ళీ అవే తప్పులు చేస్తారు. క్షమాపణ అంటే అధర్మాన్ని వదలడం కాదు, క్షమాపణ అంటే ధర్మం ఇచ్చి పట్టుకోవడం. ఒక అజ్ఞానంతో ఫిక్షన్ అంటారు దాన్ని. Attraction is nothing but fiction. Fiction marriage. Fiction అంటే కల్పిత కల్పిత మ్యారేజ్. అదేదో మ్యారేజ్ అయిందంతే, అదేదో వెళ్తుందంటే. ఫిక్షన్ అంటే అట్రాక్షన్. కాలేజీల్లో చేసేవన్నీ కూడా ఫిక్షన్ మ్యారేజ్ అనమాట. కాలేజీల్లో సంబంధాలు, అది fiction marriage. Attraction means fiction. Fiction అంటే కల్పితం. అది ముప్పై సంవత్సరాలు ఉంటుంది, కల్పిత పాత్ర అనమాట. అదేదో పోనీ తల్లిదండ్రులు అరేంజ్ చేసిన మ్యారేజ్ కూడా అది కూడా ఫిక్షన్ కింద అయిపోయింది కలియుగంలో. రెండు ఫిక్షనే. Only devotion marriage protection marriage అనమాట. Devotion is a protection marriage.